పరివర్తన స్థలంలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి ఉపాధ్యాయులు దాడి బాబురావు అధ్యక్షతన ఇన్ఛార్జి హెచ్ఎం హుస్నారా బేగం పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఉపాధ్యాయుని మహాదాసు గంగాభవాని మాట్లాడుతూ అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు మహాత్మా జ్యోతిరావు పూలే కృషి చేశారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున పూలే తన అనుచరులతో కలిసి అంటరాని కులాల ప్రజలకు సమాన హక్కులను కల్పించడానికి సత్యశోధక్ సమాజ్ను ఏర్పాటు చేశాడు. పూలే బాలికల కోసం మొదట పాఠశాలను పద్దెనిమిది వందల నలభై ఎనిమిది పూణేలో ప్రారంభించారు. విద్య యొక్క విశ్వసనీకరణ సమర్థించిన మొదట సంస్కర్త కూడా ఆయనే. మంచి ప్రవర్తన, ఆలోచన శక్తి లేక ప్రవర్తనను కోల్పోతారని, అభివృద్ధి లేక సంపదన కోల్పోతారని, సంపద లేక శూద్రులు అయ్యారు. ఇన్ని అనర్థాలకు విద్య కారణమని, ఇన్ని అనర్థాలకు కారణం విద్య లేకపోవడమే కనుక అన్ని అనర్థాలను జయించడానికి విద్యను ఆర్జించడం అత్యవసరమని శూద్రుల కొరకు పాఠశాల స్థాపించారని అన్నారు. ఈ కార్యక్రమంలో V S N Murthy, D Padmavathi, D Pradeep Kumar, R Kalyan, Paideshwar, D Gangabhavani, K A V S S Subrahmanyam, P Vani, G S V Prasad, Jayababu, Narasimhamurthy, Vijayalakshmi, Ramakrishna, Kanakadurga తదితరులు పాల్గొన్నారు.
తప్పించడం తప్ప చేయాల్సింది ఏమీ లేదు. ఆయన మాటలో ఆయన బాటలో నడుస్తాం మనందరం స్త్రీ విద్య పట్ల.
గౌరవ ప్రధానోపాధ్యాయులు ఇన్ఛార్జ్ మేడం గారికి, అలానే టీచర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు జ్యోతిరావు పూలే గారి వర్ధంతి. ఆయన పద్దెనిమిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో సతారాలో జన్మించడం అనేది జరిగింది. సాధారణ బీద కుటుంబంలో జన్మించినప్పటికీ ఆయన తండ్రి చదువుకోవడానికి కూడా కొన్ని రోజులు మాత్రమే స్కూల్కి పంపించి ఆ తర్వాత ఇంకా చదువు వద్దు ఆపేయమని చెప్పి బలహీన వర్గాలకి చదువు అవసరం లేదని చెప్పినప్పటికీ ఆయనలో ఉన్నటువంటి టాలెంట్ను గుర్తించుకుని మిషనరీ స్కూల్స్లో జాయిన్ చేయడం ద్వారా ఆయన పాపం స్కూల్కి వెళ్ళిన తర్వాత చదువుకోవడానికి అవకాశం ఇవ్వకుండా చాలా వరకు అక్కడ ఉన్నటువంటి ప్రాంగణం అంటే పాఠశాల ఆవరణాన్ని శుభ్రం చేయమంటూ బయట వెలివేసినట్టుగా కూర్చోబెట్టి కనీసం మంచినీళ్ళు తాగడానికి దాహంగా అనిపించినప్పటికీ కూడా ఎవరైనా ఉన్నత వర్గాల వాళ్ళు వచ్చి మంచినీళ్ళు కాస్త ఏసిస్తుంటే ఆయన దోశలు పట్టుకుని తాగుతూ ఉండేవారు. రోజంతా ఆవరణ ప్రాంగణం క్లీన్ చేస్తూ అప్పుడప్పుడు ఆ కిటికీల దగ్గర గుమ్మాల దగ్గర నుంచి ఆయన పాఠాలు వింటూ ఉండేవారు. అయినప్పటికీ కూడా ఆయన చదువుకుని ఒక మంచి స్థాయికి రావాలి అంటే బలహీన వర్గాల వాళ్ళకి చదువు రావాలి, చదువు వస్తే సమ సమాజ స్థాపనకు ఉపయోగపడుతుందని చెప్పి మొట్టమొదటిగా ఆలోచించినటువంటి వ్యక్తి. ప్రజ ప్రస్తుతం ఉన్నటువంటి సమ సమాజ స్థాపనకు బాటలు వేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. అలానే జ్యోతిరావు పూలే గారు ఒకసారి ఫ్రెండ్ పెళ్లికి ఊరేగింపుకు సరదాగా వెళుతూ ఉంటే ఆయన ఆ కార్యక్రమంలో పాల్గొంటే నువ్వు దళితుడివి, అట్టడుగు వర్గ వర్ణాలకు సంబంధించిన వాడివి, నువ్వు ఈ కార్యక్రమాల్లో అసలు పార్టిసిపేట్ చేయకూడదు, పాలు పంచుకోకూడదు అనే విషయం నీకే తెలియాలని చెప్పి ఆయన ఎంతగానో అవమానిస్తే ఆ అవమానాన్ని భరించినటువంటి ఆయన తర్వాత తరాల వాళ్ళు ఎవరూ కూడా ఇలాంటి అవమానాలను ఎదుర్కొనకూడదు అని చెప్పి విద్య పట్ల ఆయనకున్నటువంటి మక్కువ, ఆడవాళ్ల పట్ల ఉన్నటువంటి వివక్షత, అణగారిన వర్గాల పట్ల ఉన్నటువంటి వివక్షత అన్నింటినీ కూడా రూపుమాపి సమాజంలో అందరూ కూడా సమానంగా హక్కులు అనుభవించాలని చెప్పేసి ఒక దారిని చూపించారు. ఆ దారిలోనే మనకి ఆ తర్వాత అంబేద్కర్ గారు నడవడం, దాని ద్వారా మనకి రాజ్యాంగం రావడం, ఈ రోజు కుల మత వర్ణ భేదాలు లేకుండా అందరూ సమానంగా కలిసిమెలిసి తిరగడం, కలిసిమెలిసి హ్యాపీగా జీవించడం అనేది ఏదైతే ఉందో అదంతా కూడా ఈ మహానుభావుడి వల్ల జరిగింది. ఈయన తర్వాత నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున చనిపోవడం జరిగింది. ఇది ఎంతో బాధాకరమైన విషయం. ఆయన అందించినటువంటి ఫలాలను అందుకుంటున్న మనము ప్రతి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా ఆయన గుర్తు చేసుకుంటూ ఆశయాలను నిలువెత్తు నిదర్శనంగా ఉంటూ ఆడవాళ్ళ చదువులకు కానీ లేదంటే కనుక మనతో మన వల్ల చదువుకున్న పిల్లలకు కానీ అడుగడుగున అండగా ఉంటూ ముందు తరాల వాళ్ళకి కూడా మనం ఈయన యొక్క గొప్పదనాన్ని తెలియజేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thank you.
మరి జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పించడానికి మన గవర్నమెంట్ హై స్కూల్ జగ్గంపేట స్టాఫ్, ఉపాధ్యాయ బృందం, అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ వచ్చారు. మనకి జ్యోతిరావు పూలే గారు మరి అణగారిన వర్గంలో పుట్టినప్పటికీ కూడా ఆయన ఎన్నో సామాజిక తత్వవేత్త కింద మరి ఫస్ట్లోనే మొదటి తత్వవేత్త కింద అతను పేరు గాంచాడు. అలాగే ఆయన అణగారిన వర్గాలకి విద్యను అందించడం, ముఖ్యంగా స్త్రీ విద్య పట్ల ఆయన ఆయన సావిత్రి పూలే గారు ఇద్దరు కలిసి స్త్రీలకి మొట్టమొదటిగా పాఠశాలను స్థాపించారు. బాలికల పాఠశాలని ఆయన స్థాపించడం జరిగింది. ఆయన స్వాతంత్రంలో అమెరికా వాళ్ళ ఉద్యమాన్ని ఇన్స్పిరేషన్గా చేసుకుని వాళ్ళు కూడా అణగారిన వర్గాలని సమాజంలో చేర్చుకోవడంలో ఆయన పాత్ర పోషించారు. అప్పటి వరకు ఉన్న బ్రాహ్మణ చెరల నుండి తప్పి బయటికి తెప్పించడానికి, బ్రాహ్మణ సామాజిక వర్గం యొక్క కట్టుబాట్ల నుండి బయటకు రావడానికి, కుల వివక్షను పో పోగొట్టడానికి ఆయన ఎన్నో కృషి చేశారు. ఆ కృషి ఫలితంగానే ఫలితాలు మనం అందరూ అనుభవిస్తున్నాం. కాబట్టి ఆయనకి నివాళులు అర్పించడానికి మేమందరం చాలా సంతోషిస్తున్నాం. అలాగే గౌరవంగా ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.